ప్రజా దర్బార్లో ఎమ్మెల్యేకు వెనతుల వెలువ నాయకులపై ఎమ్మెల్యే అసహనం ఇరవై రోజుల పాటు నాయకులు ప్రజల్లో తిరగాలని ఆదేశం కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రసాద్ రెడ్డికి బుజ్జిరెడ్డిపాలెం పట్టణంలో ప్రజా దర్బార్ కార్యక్రమంలో ప్రజల సమస్యలపై వెనతులు వెలువెత్తాయి ముఖ్యంగా గృహ నిర్మాణం త్రాగునీరు పంట కాలువల పొడిక రోడ్లు డ్రైనేజీ పారిశుధ్యం వంటి ప్రధాన సమస్యలతో పాటు మరికొన్ని సమస్యలతో ప్రజలు ఆమెకు వెనతులు అందజేశారు ఈ సందర్భంగా ఆమె వినతులు స్వీకరించి పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆదేశించింది అనంతరం మాట్లాడుతూ ఇన్ని సమస్యలను ప్రజలు తమ వద్ద విన్నవిస్తుంటే సంబంధిత నాయకులు అధికారులు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు నాయకులు గ్రామాలలో వార్డులలో పర్యటిస్తే సమస్యలు ప్రజల నుండి రావన్నారు ఇరవై రోజుల పాటు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ మండల పరిధిలో నాయకులు ప్రజలతో మమేకమై ప్రజల సమస్యలు తెలుసుకుని తమ వద్దకు తీసుకురావాలని ఆదేశించారు ఈ కార్యక్రమంలో నాయకులు అధికారులు తీసుకోవడానికి ఏర్పాటు చేసిన ప్రజల తెలుసుకోవడానికి చేసిన ఒక సభ అనుకోవాలి ఎందుకంటే ఈరోజు మీరు మీ పనులన్నీ మానుకొని ఇక్కడికి వచ్చారు ఎమ్మెల్యేకి వచ్చి మా సమస్యలు విన్నవించుకోవాలని వచ్చారు అంటే మీ సమస్యలు నిజంగా పెద్ద సమస్యలే ఉండాలి ఆ సమస్యలు పరిష్కారం చేసే విధంగా మేము ప్రయత్నిస్తాం ఎందుకంటే ఇక్కడ అధికారులు కూడా అందుబాటులో ఉన్నారు మీకు స్థానికంగా నాయకులు కూడా అందుబాటులో ఉన్నారు మీ స్థానిక నాయకులు ప్రతి మండలంలో ప్రతి దగ్గర వారానికి ఒక రోజు ఎక్కడో ఒక రోజు తప్పకుండా జరపాలని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు యుద్ధ నాయకుడు లోకేష్ రావు గారు ఇచ్చిన ఆదేశం ఎందుకంటే మీ అక్కడికి తెలుసు మనది మంచి ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం పేదల ప్రభుత్వం కాబట్టి ప్రజల్లో ఉంటూ ప్రజల పార్టీ మన తెలుగుదేశం పార్టీ అదే విధంగా నేను ఒకటే కోరుతున్నాను స్థానిక నాయకులు స్థానిక సచివాలయం సిబ్బంది అధికారులు కలిసి పని పని చేసిన రోజు ఈ గ్రీవెన్స్ డే అనేవి ఉండవు ఈ గ్రీవెన్స్ డే ఉన్నాయి అంటే స్థానిక నాయకులు సరిగ్గా ప్రజలకు స్పందించడం లేదు అని చెప్పి అర్థం అదేవిధంగా అధికారులు కూడా వాళ్ళు చేయగలిగిన పని సమయంలో నేను అనుకుంటున్నాను కాబట్టి రాబోయే రోజుల్లో మన కొవ్వులు కాన్స్టిట్యూన్సీలో స్థానిక నాయకులు కానీ అధికారులు కానీ ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ దానికి తగ్గు పరిష్కారం ఇవ్వాలని చెప్పి నేను కోరుతున్నాను ఈ రోజు కూడా ఇక్కడ ఇచ్చిన ప్రతి అర్జీని తీసుకొని అర్హులైన